నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశని శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. చెప్పారు కదా, ఆ మహానుభావుడు మొత్తం 15 టాపిక్స్ చెప్పారు. అందులో 15 టాపిక్స్లో 3 చాప్టర్స్గా డివైడ్ చేశారు. మొట్టమొదటిది వచ్చేమో వివేక పంచకం, రెండోది వచ్చేమో జ్ఞాన పంచకం, దీప పంచకం అంటారు, మూడోది వచ్చేమో ఆనంద పంచకం. సో ఫస్ట్ పంచకంలో వివేక పంచకం ఏంటి? ఉన్నదంతా పరమాత్మ తత్వం, అది అవ్యక్తంగా ఉన్నది, వ్యక్తమైనట్టుగా కనపడుతున్నదంతా కూడా ఒక మ్యాటరు, దాన్ని నీ వివేకంతో విడదీసి కనుక్కో అని చెప్తూ రెండో టాపిక్ వచ్చి చిత్ అన్నాడు. చిత్ అంటే జ్ఞానం. మరి ఎలా విడదీసి కనుక్కుంటావు అంటే దాన్ని దీపాన్ని పట్టుకొని వెళ్ళు అంటే నీ జ్ఞానంతో కనుక్కోమని చెప్తే, ఎప్పుడైతే నీకు ఆ రెండు ఒకటేను, అది నువ్వేనని తెలుస్తుందో ఉండేదంతా ఆనందం అని చెప్పేసి ఇప్పుడు మనం ఆనంద పంచకం మాట్లాడుకుంటున్నాం. ఈ ఆనంద పంచకంలో చెప్పిన ఫస్ట్ టాపిక్ ఏంటి? బ్రహ్మానందం. ఏంటి బ్రహ్మానందం అంటే? బ్రహ్మానందం అంటే ఒక వస్తువుతో కానీ, ఒక మనిషితో కానీ, ఒక కాలంతో కానీ ఏ దేని మీద ఆధారపడకుండా మనతో మనం ఉండేటువంటి ఆనందాన్ని బ్రహ్మానందం అన్నారు. మరి ఆ బ్రహ్మానందాన్ని దేంతో పోలుస్తావు అని కనుకంటే దాన్ని పోల్చడానికి ఏముంటుంది? ఏది 100% పోల్చలేం, కానీ ఒక నిద్రతో పోల్చొచ్చు. ఇప్పుడు నిద్ర ఉంది, నిద్ర లేచాము, అంతా అటు ఇటు హడావుడిగా తిరుగుతాము, తర్వాత ఆలోచనలు వస్తాయి, దాన్ని స్వప్నావస్థ అంటారు. ఆ తర్వాత నిద్రపోతాము. ఈ నిద్రపోయినప్పుడు ఏంటి, నిద్రలో మనము యాక్చువల్గా ఏంటి, మన ప్రాణం ఉంటుంది, మన శరీరం ఒక చోట పడి ఉంటుంది, కానీ మన మనసు ఏం పని చేయదు. అంటే తెల్లవారు నిద్ర లేచిన తర్వాత నీకు బాగా నిద్ర పట్టిందా అంటే బ్రహ్మాండంగా నిద్ర పట్టింది అని చెప్తాము. అంటే అర్థం ఏంటి? ఆ నిద్రలో మనం లేకపోయినా, నిద్రలో మనం అజ్ఞానంలో ఉన్నా నిద్ర నాకు పట్టింది అనేటువంటి ఒక జ్ఞానం అయితే ఉన్నది. అంటే ఆ జ్ఞానాన్నే నేను అంటాడు, ఆత్మ అంటారు. తర్వాత అదే ఇంకా వ్యాపిస్తే బ్రహ్మ, ఇంకా ఇంకా వ్యాపిస్తే పరమాత్మ అంటాడు. అంటే ఏంటి, తెల్లవారు నిద్ర లేచిన తర్వాత కూడా ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు, నామరూప క్రియలతో నువ్వు మునిగి తేలుతున్నప్పుడు కూడా నిద్రావస్థ స్థితి లాంటి స్థితి కనుక నీ మనసుకుంటే అప్పుడు నీ మనసు ఆత్మతోటి లింక్ అయింది అంటాడు. చివరికి ఇక్కడ అల్టిమేట్గా చెప్పదలుచుకున్నది ఏంటి, ఉన్నది ఒక మనసేను. ఆ మనసే అటు బ్రహ్మత్వంలోకి వెళ్ళినా ఇటు మామూలుగా మన శరీరతత్వానికి వెళ్ళిందా ఉన్నటువంటి ఆధారం అయితే మన మనస్సు బుద్ధేను. ఈ మనసు బుద్ధి గనక కల్మషం లేకుండా గనక అయిపోతే అప్పుడు ఉండేదంతా భగవతత్వమే అంటాడు. మరి ఏంటి కల్మషం అంటాడు? కల్మషం అంటే ఇక్కడ ఏమి పాపాలు పుణ్యాలు అటువంటివన్నీ ఏమీ లేదు, నీలో ఉన్నటువంటి భేదభావమే కల్మషం. నేను వేరు భగవతత్వం వేరు అని నువ్వు భేదంగా చూసుకుంటూ పోతున్నావు కాబట్టి నీకు అలా కనపడుతుంది. నీ దృష్టి మార్చుకుని ఉన్నదంతా పరమాత్మతత్వమైనటువంటి కనుక చూడగలిగితే ఇవి పోతాయి. దానికి ఉదాహరణ ఏం చెప్తాడు? నీళ్లు చెప్తాడు. నీళ్లలో నుంచి వచ్చినవే అలలు, అలలో నుంచి వచ్చినవే బుడగలు. అంటే ఏంటి? నీళ్లలో నుంచి వచ్చింది సముద్రం, సముద్రంలో నుంచి అలలు, అలలో నుంచి బుడగలు అంటాడు. అల్టిమేట్గా ఉన్నదంతా ఏంటి? వాటరే, నీళ్ళే అంటే కదా. ఆటోమేటిక్గా ఇప్పుడు బుడగ పగిలిపోయి లేకపోతే అల చిదిరిపోతే ఎవరి దగ్గరికి వెళ్తుంది? మళ్ళీ వెళ్ళేది నీళ్ళల్లోకే వెళుతుంది. అంటే ఉన్నదంతా నీళ్లే తప్ప ఇంకొకటి ఏం కాదు. అలాగే భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు. దానికి నువ్వు ఉపయోగించాల్సింది ఏంటంటే నీ బుద్ధిని ఉపయోగించి విషయాన్ని గ్రహించాలి. దానికి ఏంటంటే ఊరికి నీ బుద్ధి ఎలా కల్మషం అవుతుంది, ఎలా ఉంది ఇప్పటివరకు నీ మనస్సు? సముద్రంలో అలలు ఉన్నాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాన్ని ఒక చిన్న దర్భపుల్లతోటి ఆ సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళనన్నీ తోడాలని నువ్వు ప్రయత్నం చేస్తే సాధ్యం అవుతుందా? అట్లా ఎట్లయితే ఆ జలంలో సముద్రంలో ఆ అలలు బుడగలు ఉన్నాయో అట్లాగే నీ మనసు నిండా అన్ని రకాల వృత్తులు ఉన్నాయి. అన్ని రకాల వృత్తులు పోవాలంటే ఒకే స్ట్రోక్తో ఎట్లా పోతాయి? ఏమీ పోవు. దానికి చేసేదే ప్రాక్టీస్ అంటాడు. ఏంటి ఆ ప్రాక్టీసు? దాన్ని ఆ ప్రాక్టీస్కే యోగంతో కానీ, భక్తితో కానీ, ఆ తర్వాత ఆ నిష్కామ కర్మతో కానీ చేసి ఆ కల్మషాలన్నీ పోగొట్టుకున్నప్పుడు ఉండేదంతా ఒకటే అంటాడు. కాకపోతే ఇన్ని కల్మషాలు పోగొట్టుకున్న ఆత్మజ్ఞానంతో మాత్రమే నువ్వు జ్ఞానస్థితికి వెళ్ళగలవు. అల్టిమేట్ ఏంటంటే జ్ఞానం, ఆ జ్ఞానం తప్ప ఇంకొకటి లేదు అని ఆ స్థితికి చేరాలంటే ఏంటి అంటే నువ్వు కొంచెం కొద్దిగా గొప్ప నీ వృత్తులన్నింటినీ పోగొట్టుకునే విధంగా నువ్వైతే ప్రాక్టీస్ చేయాలి. అంటే ఆ ప్రాక్టీస్ కూడా ఎలా ఉన్నదంతా పరమాత్మతత్వమే, నిర్గుణత్వమే, ఆ ఒక జ్ఞానమే, అంటే ఆ సత్తు ఉండడము జ్ఞానమే, తర్వాత చిత్ తెలియడము మనకి జ్ఞానమే, ఆ రెండు కలిసినదే బ్రహ్మానందం. బ్రహ్మానందం అంటే మనసుకి ఏమి అంటని ఏమీ లేని స్థితే పరమానంద స్థితి. అంటే ఏంటి? మనసు పరుగులు పెట్టడం ఆపాలి, తర్వాత దేనికి పట్టించుకోకుండా ఉండగలగాలి, ఉపేక్ష స్థితిలో ఉండాలి, అంత పరమాత్మ సృష్టి లాగానే నేను సృష్టించుకున్నానని చూడగలగాలి. లేదు అంటే ఆ ఉన్నదంతా మిథ్య అనేటువంటి అవగాహనతోనన్నా ఉండాలి. ఏదో ఒక టెక్నిక్ పట్టుకొని నీ వృత్తులన్నీ కనుక తీసేయగలిగావంటే ఉన్నదంతా పరమాత్మతత్వమేను. దానికి ఉన్నటువంటి ఆయుధం నీ బుద్ధిని శుద్ధి చేయటమేను. బుద్ధికున్న కల్మషం పోగొట్టుకోవాలి అంటే పరమాత్మ భావాన్ని గట్టిగా పట్టుకొని ఆ దృష్టితో వెళ్ళగలగటమేను. అదే బ్రహ్మానందం అని చెప్పారు. రేపేం చెప్తారో చూద్దాం.